అస్సలు ఎక్కడ ఈడకుండగా, అంటే ఇలాగా ఎంత జాగ్రత్తగా చేసామంటే కనుక చేపల పులుసు చాలా జాగ్రత్తగా టేస్టీగా కలిపి నేను మీకు చూపిస్తున్నాను అనమాట. గ్రేవీ ఎలాగుంది చూడండి అనేసి. చూస్తున్నారు కదా, అసలు చేపలు అనేటివి ఎక్కడ ముక్క అనేది ఇరగకుండా చూపిస్తున్నాను చూడండి. ఇంత మంచి గ్రేవీ, ఇంత టేస్ట్ అయిన గ్రేవీ ఎలా చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకా రండి, Sana home needs channel చూద్దాం ఒకసారి, తెలిసిపోతుంది కదా. ఇంత టేస్ట్ అయిన చేపల పులుసు, నెల్లూరు టైపు చేపల పులుసు అండి, చాలా టేస్టీగా. ఏమేమి మసాలాలు వేసాను, ఎలా చేశాను, ఈ ముక్క అసలు ఎందుకు ఇరగలేదు మనం కలిపినా కానీ సరే చూద్దాం. అయితే ఒకసారి రాండి చూద్దాం రండి. ఇప్పుడు మనం చేపల పులుసు చేస్తున్నాం. చేపల పులుసు కోసం మనము ముందుగా కొన్ని గరం మసాలాలు అనేటివి ఫ్రై చేయాలండి. అందుకనేసి గరం మసాలాలు మనము ప్యాన్ పైన పెట్టాము. ప్యాన్ అయితే కింద వెలుగుతుంది, మనకు మంట వస్తుంది. చిన్న మీడియం మీద పెట్టాను, హై లేకుండా. ధనియాల పౌడర్, ధనియాలు, మెంతులు, లవంగాలు, దాల్చిని,
దాల్చిన చెక్క,
ఈ మసాలాలన్నీ మనం కొద్ది లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసామనుకోండి, కమ్మగా ఉంటుంది పులుసు అనేది. మిరియాలు, ఇది మాత్రం ఇంపార్టెంట్ మనకు. చేపలు బాగా గ్రేవీ బాగుండాలి రుచిగా అనుకుంటే కనుక గసగసాలు కంపల్సరీ. మనం ఇవన్నీ లైట్గా ఫ్రై చేసుకుందాము. జస్ట్ మంచి స్మెల్ వస్తుంటాయి కదా మనకు, అప్పుడు తెలిసిపోతుంది. మరి ఎక్కువసేపు పెట్టకండి. ఈ మసాలాలన్నీ మనం లైట్గా ఇలాగా ఫ్రై చేసుకుని ఒక ప్యాన్ పైకి తీసేద్దాం. ఇప్పుడు చూడండి, జస్ట్ ఈ మాత్రం మనకు ఫ్రై అయిపోతే చాలు. ఈ గింజలన్నీ ఇలాగా తీసేద్దాం. ఇప్పుడు మనము కొద్దిగా ఉల్లిపాయల ముక్కలు కూడా ఫ్రై చేయాలండి. ఫ్రై చేస్తే ముక్కలు కొద్దిగా పచ్చివాసన పోయి ఇగురు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఎండి కొబ్బరి అనేది కూడా ఇంపార్టెంటే, అందుకనేసి ఎండి ముక్కలు చిన్న చిన్నగా కటింగ్ చేసేస్తున్నాను ఎండి కొబ్బరివి. సగం వరకు మనకు ఫ్రై అయిన తర్వాత ఆనియన్ ముక్కలు, తర్వాత కొద్దిగా ఎండి కొబ్బరి కూడా యాడ్ చేశాను దాంట్లో నేను.
ఎండు కొబ్బరితో పాటు కొద్దిగా జీరా కూడా దీనిపైన వేసి ఫ్రై చేద్దాము. ఇప్పుడు మనకి మొత్తానికి అన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసేసి ఇవన్నీ తీసేద్దాము. కొద్దిగా చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేసేద్దాం. నేను ఇందాకనే ఆయిల్ అనేది ఇది చేశానండి, డీప్ ఫ్రై చేశాను అనమాట. చేపలు అనేవి ఫ్రై చేశాను. అందుకనేసి నేను చేపలు ఫ్రై ముందు చేసేసిన తర్వాత మిగిలిన ఆయిల్తోనే పులుసు పెడతాను ఎప్పుడైనా సరే. ఇప్పుడు మనం ముందుగా కడుక్కొని పెట్టుకున్నాం కదా శుభ్రంగా చేపలు. ఆ చేపల్లో సరిపోయినట్టుగా మనము పసుపు యాడ్ చేశాను. పులుసుకు సరిపోయినట్టుగా మనము కల్లుప్పు అనేది వాడాను ఇక్కడ. కొద్దిగా గరం మసాలా అండి, సరిపోయినట్టుగా కారం పొడి. ఇందులో మాత్రం అల్లము, ఎల్లుల్లి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా వచ్చేసి పుదీనా లీవ్స్ ఇవి మొత్తానికి నేను గ్రైండ్ చేసి పెట్టాను జస్ట్ ఇప్పుడే. ఎందుకంటే మనకు చేపల్లో ఈ లీవ్స్ అనేటివి కూడా కొద్దిగా గ్రైండ్ చేస్తే కనుక మంచి ఫ్లేవర్ అనేది ఉంటుంది. ఒకసారి ఉప్పు, కారం, పసుపు, గరం మసాలాలు ఇవన్నీ బాగా కలిపేద్దాము చేపలకి బాగా పట్టేలాగా. ఇప్పుడు మిర్చి అండి, కర్రీ లీఫ్. మనం ఇందాక మసాలాలు మొత్తానికి కలిపి పెట్టాం కదండి చేప ముక్కలు. చింతపండు నేను ముందుగానే నానబెట్టానండి. మనకు పులుసుకు సరిపోయినట్టుగా చింతపండు దీంట్లో నుండి గుజ్జు అంటే చింతపండు పులుసు తీసేద్దాం. ఇందాక చేపలు అనేటివి ఇందులో మసాలాలు వేసి కలిపాం కదా, అదే గిన్నెలో నేను చేపలు అంటే చింతపండు పులుసు అనేది ఇందులోనే తీసానండి. గ్రేవీకి సరిపోయినట్టుగా కొద్దిగా జస్ట్ వాటర్ అనేది కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తానికి మనం మసాలాలన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ఇవన్నీ యాడ్ చేస్తున్నాను. ఇంకొక చిన్న మాట అండి, ఇందులో కసూరి మేతి కూడా యాడ్ చేయండి, చాలా కమ్మగా ఉంటుంది, మంచి ఫ్లేవర్. మసాలాలన్నీ మనకు కొద్దిగా నలిగిన తర్వాత నేను ఇందులో మళ్ళీ కొద్దిగా టమోటాస్ కూడా కటింగ్ చేసి పెట్టుకున్నానండి. ఇవి కూడా ఇందులోనే యాడ్ చేసేసి బాగా మెత్తగా గ్రైండ్ చేద్దాం.
అయ్యిందా మమ్మీ?
ఇదిగో మొత్తానికి మనం గ్రైండ్ చేసి పెట్టాము. మంచి ఫ్లేవర్ వస్తుంది కదా.
అవును.
ఇప్పుడు గ్రేవీలో వేసేద్దాం. ఇలాగా మంచి గ్రేవీ ఉడకాలి.
ఇప్పుడు చివర్లో మనం కొద్దిగా ఫ్రెష్ అయిన కొత్తిమీర అనేది యాడ్ చేసేద్దాము. ఇప్పుడు మొత్తానికి ఇంకా బాగా ఉడికిన తర్వాత, రెడీ అయిన తర్వాత చూద్దాం. అయితే ఒక్కసారి మాత్రం జస్ట్ కలుపుతాను చూడండి. జస్ట్ ఇలాగా పల్చగుండే దాంతో మనం చేపలు అనేది జస్ట్ ఇలాగా, అంటే మనం గ్రేవీ అనేది ఒక దగ్గరే ఉండిపోతుంది. అంటే ఇప్పుడే కదా మనం పేస్ట్ అనేది కొబ్బరి, ఆనియన్ ముక్కలు ఇవన్నీ ఫ్రై చేసి టమోటాలు ఇవన్నీ వేసాం కదా, అందుకనేసి ఒకసారి నీట్గా మొత్తానికి ఇలా కలిపామనుకోండి, ఒక దగ్గర పల్చగా, ఒక దగ్గర మాత్రం మందంగా లేకుండా మొత్తం చేపలకు అంతా బాగా పట్టేలేగా గ్రేవీ కూడా ఒకలాగే మనకు నీట్గా కనిపించేలాగా ఉండాలి, ముద్ద ముద్దలాగా లేకుండా. ఒకసారి ఇలా జస్ట్ కలుపుదాం. చేపలు అనేటివి పగలకూడదు అనుకుంటే ఇంకా మనం ఇలాంటి పల్చగా ఉన్న దీంతో తీసుకొని ఇలాగా జస్ట్ చూద్దామండి. అయితే కనుక మనకు చేపల పులుసు ఎంతవరకు వచ్చిందో అనుకుంటున్నారు కదా, రెడీ అయిపోయినట్టుగా చేపల పులుసు. వావ్, చూస్తున్నారు కదా, మంచి టేస్ట్ అయిన చేపల పులుసు రెడీ. చూస్తున్నారు కదా, టేస్ట్ అయిన చేపల పులుసు ఎలా వండాము ఏటిది అనుకుంటే కనుక Sana home needs channel చూద్దాం. అస్సలాము అలైకుం, హాయ్, హలో, welcome. అస్సలు ఎక్కడ ఈడకుండగా, అంటే ఇలాగా ఎంత జాగ్రత్తగా చేసామంటే కనుక చేపల పులుసు చాలా జాగ్రత్తగా టేస్టీగా కలిపి నేను మీకు చూపిస్తున్నాను అనమాట. గ్రేవీ ఎలాగుంది చూడండి అనేసి.